శ్రీ సాయి శరణాగతి. శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సచ్చిదానందమాత్మ ప్రకాశం శ్రీ సాయినాథం శిరసా నమామి. గోదావరీ తీర షిరిడీ నివాసం శ్రీ సాయినాథం శిరసా నమామి. ద్వారకామాయినే శ్రీకృష్ణ తేజం శ్రీ సాయినాథం శిరసా నమామి. సన్నుతాఖిల భక్త స్వరకల్పభూజం శ్రీ సాయినాథం శిరసా నమామి. వికచాబ్జనేత్రాయ విమలగాత్రాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. విజిత మన్మథరూప బ్రహ్మచర్యాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శివ మహల్సాపతి చిత్తాబ్జభృంగం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఖండోబవర్ణిత సుగుణాది నిలయం శ్రీ సాయినాథం శిరసా నమామి. పాటీలు ఘోటక పత్తాప్రబోధం శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్యామపూజిత శ్యామసుపూజిత చరణారవిందం శ్రీ సాయినాథం శిరసా నమామి. మూకాందాబదిరాది దీన సంరక్షం శ్రీ సాయినాథం శిరసా నమామి. అతిలోక దౌతీయోగ ప్రదర్శకం శ్రీ సాయినాథం శిరసా నమామి. లెండి పూదోటలో వనమాలి రూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. మేఘశ్యాముని ఎడద ఈశ్వర స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. మల్ల ప్రవీణాయ మహితాత్మకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. తంబోలితామస గుణసంహారాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. షేవాడు మేధ చిరవర్ధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. తెండూల్కర్ గ్రహదోష పరికర పరిహారకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిజపాద సంభూత గంగ కాళింగదీం శ్రీ సాయినాథం శిరసా నమామి. దాసగణు కీర్తిత దైవావతారం శ్రీ సాయినాథం శిరసా నమామి. హటే నిమోంకరుల ఆరాధ్య దైవం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వస్వరూపాయ సాధువేషాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సంజన సామ్రాజ్య సార్వభౌమాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. గోవింద గోండు సంతాపహార శ్రీ సాయినాథం శిరసా నమామి. పీతళే కుమారక మూర్ఛా వినాశ శ్రీ సాయినాథం శిరసా నమామి. భీమాజీ పాటిలు క్షయరోగహార శ్రీ సాయినాథం శిరసా నమామి.
అతిదూర కుంభార శిశురక్షకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వదష్టితశ్యామ సర్పదష్టితశ్యామ ప్రాణత్రాణాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. భక్తకాపర్దేసుత సంరక్షకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. భక్తరోహిల్ల ప్రార్థనాతుష్ట శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆకలంక తేజాయ యోగిరాజాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఏకో నిరంజనం లోకైక సద్గురుం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఓంకార ప్రణవార్థ తత్వప్రదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిర్ధూత పాపాయ నిత్యసత్యాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. వైరాగ్య రూపాయ వైభో వైభోగదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీరామ శ్రీకృష్ణ శివమారుతాభం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వవ్యాధి ప్రతి సమవర్తి రూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. అపిపీలిక బ్రహ్మ మాత్మస్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్పదం సర్పదంప్రాభీత భేకరకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. జలమాత్ర ప్రోజ్వలిత దీపోత్సవాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సంగీత సాహిత్య సమ్యక్ ప్రియాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నానా మనోగర్వ నాశంకారాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. కవిరాజ హేమాడు కృతినాయకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. హేమాడు జీవన భృతివర్ధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సత్య సంకల్ప సత్య సంకల్పాయ శేషతల్పాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. తేజస్వరూపాయ తేజస్కరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిద్రాద్యవస్థ త్రయవర్జితాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. వీరగుణద్వేషాయ భీతినాశాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బాలభాస్కరతేజ భక్త కవిభోజ శ్రీ సాయినాథం శిరసా నమామి. రామస్వరూపాయ రాజీవనేత్ర శ్రీ సాయినాథం శిరసా నమామి. ప్రతిదినం తాత్య భత్యప్రదాత శ్రీ సాయినాథం శిరసా నమామి. నిత్యాయ సత్యాయ నిర్వి నిర్వికల్పాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వజగతి సృష్టి స్థితిలయ హేతో శ్రీ సాయినాథం శిరసా నమామి.
మాయా జగత్తరణ మహనీయ సేతో శ్రీ సాయినాథం శిరసా నమామి. భీషణ జలోత్పాత ప్రశ్న ప్రాశమనహేళ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఉజ్వలాగ్నిహేళ ఉపశమన లీల శ్రీ సాయినాథం శిరసా నమామి. అఖిలాండ నాయకం ఆనందకందం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆశ్రితావనపాల మద్భుత స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఋషిలోక సంస్తుత్య రుజుమార్గబోధం శ్రీ సాయినాథం శిరసా నమామి. కలిదోషనాశాయ కైవల్యదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఘోరాటవీ మధ్య భక్త సంరక్షణ భక్త సంరక్షకం శ్రీ సాయినాథం శిరసా నమామి. జ్ఞానస్వరూపాయ జ్ఞానప్రదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్యామకర్ణనాయ హయ హయ వాహనాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆన్ ఆందోళికాఛత్ర రథసలాంఛనాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. ఏకాంతరితరాత్ర చావడీశయనం శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీరామాయసగాన నర్తనాలాలసం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వోపనిషసార బోధామృతాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వోపనిషసార బోధామృతాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. వ్యాఘ్రమేషాచాపి సద్గతిదాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. అక్కలకోట మహా రాజావతార శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీదత్తయవతార పారంపరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బుట్టియవాడ వాసప్రియాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. హైందవాలయ సముద్ధరణ ప్రియాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వమత జనసుత సర్వేశ్వరాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. అమృతస్వరూపాయ ఆజానుబాహో శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వదైవతనామ పారాయణ ప్రియ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిర్బీజద్రాక్ష వితరణాద్భుత కళ శ్రీ సాయినాథం శిరసా నమామి. దేహాంతరేణాపి దివ్యప్రభావం శ్రీ సాయినాథం శిరసా నమామి. నేవాస్కర్గృహ భోజన సులీలం శ్రీ సాయినాథం శిరసా నమామి. చాగ్లాస్వరూపేణ భక్త సంరక్షణం శ్రీ సాయినాథం శిరసా నమామి. భిల్లస్వరూపేణ భక్త సంరక్షణం శ్రీ సాయినాథం శిరసా నమామి. మరుభూమి జలధార సృష్టి మహత్యం శ్రీ సాయినాథం శిరసా నమామి. స్వప్న సాక్షాత్కార సత్యప్రబోధం శ్రీ సాయినాథం శిరసా నమామి.
బ్రహ్మ విద్యాప్రియం బ్రహ్మరూపాయం శ్రీ సాయినాథం శిరసా నమామి. సత్సంగ సన్మార్గ సద్బుద్ధిదాయం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఆహారహం ఆత్మానుసంధానులోలం శ్రీ సాయినాథం శిరసా నమామి. మందహాస సునాంద మందహాసనానంద మంజు సంభాషణం శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్పముఖగతబేక సంరక్షకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. పుణ్యనేత్రానందం పూర్ణబ్రహ్మాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సరదూష పరదూషణవ్యసన వనకుటారాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. మత్తమద మానస యోగాంకుశాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. సర్వదారిద్ర్యాది సంహారకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శుద్ధాయ సత్యాయ శృతిబోధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్యామకర్ణారూఢ సార్వభౌమాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. రథ గజ తురంగాది రాజలాంఛన తేజ శ్రీ సాయినాథం శిరసా నమామి. రాజలాంఛనయుక్త యోగిరాజేంద్ర శ్రీ సాయినాథం శిరసా నమామి. భక్త కువలయ చంద్ర దత్తగుణసాంద్ర శ్రీ సాయినాథం శిరసా నమామి. మమతా నిరోధక సమతా ప్రచార శ్రీ సాయినాథం శిరసా నమామి. రామానవమి చందనోత్సవ విభావం శ్రీ సాయినాథం శిరసా నమామి. కృష్ణాష్టమీ కాల విశ్రమి మిశ్ర వినోదం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఊది వితరణేన సుందర స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. నిత్య సత్యన్యాయ నిఖిల వ్యాప్తాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. అరవిందదళనేత్ర ఆశ్రితప్తాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. మోహాదినాశాయ మూలకందాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బహుదూర బహుకాల విషయ ప్రకాటాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. బివిఎస్ కవితా విభూషితాచరణం శ్రీ సాయినాథం శిరసా నమామి. ధవళేశ్వరవాస దయజూడుమయ్యా శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీరామనగరేశ చేదుకోవయ్య శ్రీ సాయినాథం శిరసా నమామి. కొవ్వూరు నాయక కృపచూడవయ్యా శ్రీ సాయినాథం శిరసా నమామి. షిరిడీ నివాసాయ శరణమీవయ్య శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీ సాయినాథం శిరసా నమామి.